నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ల్యాండ్లో ఉంటూ హక్కుల కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు ఈ రెగ్యులరైజేషన్ ప్రాసెస్ అనేది ఒక పెద్ద సవాలు లాంటిది. సో ఈ కాంప్లెక్స్ జర్నీని సింపుల్ చేసే ఒక క్లియర్ రోడ్ మ్యాప్ని మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లు కట్టుకుని కొన్ని దశాబ్దాలుగా అక్కడే ఉంటున్నా చేతిలో సరైన పట్టా లేకపోతే పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. సరిగ్గా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నవాళ్లకి ఈ అనాలిసిస్ ఒక ప్రాక్టికల్ గైడ్లా హెల్ప్ అవుతుంది. సరే, ఈ మొత్తం ప్రాసెస్లో మనం వెయ్యాల్సిన first and most important step ఏంటంటే ఆ భూమి అసలు ఏ రకమైనదో కరెక్ట్గా తెలుసుకోవడం. ఎందుకంటారా, ఆ ల్యాండ్ ఏ కేటగిరీ కిందకొస్తుంది అనే దానిమీదే మన నెక్స్ట్ ప్రాసెస్ అంతా డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. గవర్నమెంట్ ల్యాండ్ను ఆక్రమించుకోవడం వేరు, అసైన్డ్ ల్యాండ్ వేరు. ఈ రెండూ అస్సలొకటి కాదు. ఆక్రమించుకున్న భూమిని గవర్నమెంట్ రెగ్యులరైజేషన్ స్కీమ్స్ కింద క్లియర్ చేసుకోవచ్చు. కానీ అసైన్డ్ ల్యాండ్కి నైన్టీన్ సెవెంటీ సెవెన్ నాటి స్పెషల్ యాక్ట్ అప్లై అవుతుంది. ఈ చిన్న తేడా తెలియకపోతే అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం దెబ్బతింటుంది. మొదటికే మోసం వస్తుందన్నమాట. మనం కొన్ని నిజాలు ముందే ఒప్పుకోవాలి. రోడ్డు పక్కన ఉండే జాగాలు, చెరువు శిఖం భూములు, పార్కులు, స్కూల్ గ్రౌండ్స్ ఇలాంటివి జనరల్గా రెగ్యులరైజేషన్కి ఎలిజిబుల్ కావు. ఎందుకంటే ఇవన్నీ పబ్లిక్ కోసం కేటాయించినవి. అందుకే గవర్నమెంట్ వీటిని అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ అంటుంది. ఓకే, ల్యాండ్ టైప్ ఏంటో అర్థమైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, అసలు ఎవరు ఎలిజిబుల్, ఎవరు కాదు అనే రూల్స్ ఏంటో చూద్దాం. ఎందుకంటే ఈ రెగ్యులరైజేషన్ అనేది అందరికీ ఇచ్చేసేది కాదు. దీనికి కొన్ని స్పెసిఫిక్ కండిషన్స్ ఉంటాయి. ఇది చాలామందికి వచ్చే ఒక పెద్ద డౌట్. గవర్నమెంట్ ల్యాండ్లో ఉంటున్నాం కదా అని రెగ్యులరైజేషన్ అనేది మన హక్కుగా డిమాండ్ చెయ్యొచ్చా? అసలు లా దీని గురించి ఏం చెబుతోంది చూద్దాం. ఈ విషయంలో సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పేసింది. రెగ్యులరైజేషన్ అనేది రైట్ కాదు, అంటే మన హక్కు కాదు. అది కేవలం గవర్నమెంట్ పాలసీ మాత్రమే. దానర్థం ఏంటంటే గవర్నమెంట్ పెట్టిన అన్ని కండిషన్స్ పాటిస్తేనే ఇది వర్కౌట్ అవుతుంది, లేకపోతే లేదు. మరి ఎవరెవరు అనర్హులు? ఈ టేబుల్లో కొన్ని మెయిన్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చూడండి. గవర్నమెంట్ లేదా పీఎస్యూ ఎంప్లాయీస్, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్లు, ఇంకా ఇల్లు లేకుండా ఉత్త ఖాళీ స్థలాన్ని ఆక్రమించుకున్నవాళ్లు. వీళ్ళంతా జనరల్గా ఈ స్కీమ్స్కి ఎలిజిబుల్ కారు. ఈ రెగ్యులరైజేషన్ స్కీమ్స్ అనేవి టైంని బట్టి మారుతూ వచ్చాయి. ఇంతకుముందు G O three eighty eight, four sixty three అని ఉండేవి. జిఓ అంటే గవర్నమెంట్ ఆర్డర్. కానీ ఇప్పుడు కరెంట్గా రన్నింగ్లో ఉన్నది జిఓ థర్టీ. సో అప్లై చేసేవాళ్లు పాత రూల్స్ పట్టుకుని వేలాడకుండా ఈ లేటెస్ట్ జిఓ మీద కాన్సంట్రేట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. సరే, థియరీ, రూల్స్ అన్నీ పక్కన పెడదాం. ఇప్పుడు యాక్చువల్ ప్రాసెస్లోకి వెళ్దాం. అప్లికేషన్ని పక్కాగా ఎలా రెడీ చేసుకోవాలి, ఎక్కడ సబ్మిట్ చేయాలి, ఇలాంటి వివరాలన్నీ స్టెప్ బై స్టెప్ చూసేద్దాం.
ఈ మొత్తం ప్రాసెస్ని ఒక నాలుగు సింపుల్ స్టెప్స్గా చూద్దాం. ఫస్ట్, ల్యాండ్ స్టేటస్ని గవర్నమెంట్ రికార్డ్స్లో చెక్ చేసుకోవాలి. సెకండ్, కావాల్సిన ప్రూఫ్స్ అన్నీ ఒక ఫైల్లో పెట్టాలి. థర్డ్, మీ సేవ లేదా సచివాలయంలో అప్లై చేయాలి. ఇక ఫైనల్గా ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి రెడీగా ఉండాలి. అప్లికేషన్తో పాటు కొన్ని కీ డాక్యుమెంట్స్ అటాచ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ కార్డ్, తర్వాత కట్ ఆఫ్ డేట్కి ముందు నుంచి అక్కడే ఉంటున్నామని చూపించే ప్రూఫ్స్, అంటే కరెంటు బిల్లులు లాంటివి. అలాగే ల్యాండ్ డీటెయిల్స్, అంటే సర్వే నంబర్ లేదా టీఎస్ నంబర్, ఇవన్నీ కంపల్సరీ. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్ సబ్మిట్ చేశాక ఒక రసీదిస్తారు కదా, ఎక్నాలజ్మెంట్ అంటాం. అది చాలా చాలా విలువైనది. దానిమీద ఉండే ఆ యూనిక్ అప్లికేషన్ నంబరే మనకు మొత్తం ప్రాసెస్కి ఆధారం. చెప్పాలంటే అదొక లైఫ్ ఇన్సూరెన్స్ లాంటిది. దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. సరే, ఇప్పుడు చాలామంది టెన్షన్ పడే టాపిక్కి వద్దాం. ఒకవేళ అప్లికేషన్ రిజెక్ట్ అయితే ఏం చేయాలి? చూడండి, రిజెక్షన్ అనేది ఎండ్ కాదు, అది ప్రాసెస్లో ఒక పార్ట్ అంతే. కరెక్ట్ స్ట్రాటజీతో దీన్ని కూడా దాటొచ్చు. అదెలాగో ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. అప్లికేషన్ రిజెక్ట్ అయిందనుకోండి, మనం వెంటనే చేయాల్సిన ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పనేంటంటే ఒక స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వమని డిమాండ్ చేయాలి. అంటే రాతపూర్వకంగా ఒక ఆర్డర్ కావాలి. ఆ ఆర్డర్లో ఎందుకు రిజెక్ట్ చేశారో ఎగ్జాక్ట్ రీజన్, సంబంధిత జీవోలోని క్లాజ్ నంబర్తో సహా క్లియర్గా మెన్షన్ చేయమని అడగాలి. జనరల్గా ఈ రిజెక్షన్ రీజన్స్ని మూడు బకెట్స్లో వేయొచ్చు. ఒకటి, డాక్యుమెంట్స్లో తప్పులుండటం. రెండు, ఎలిజిబిలిటీ రూల్స్ని ఫాలో అవ్వకపోవడం. మూడు, ఆఫీసర్ల ప్రాసెస్లో ఫెయిల్యూర్. ఈ మూడు సమస్యలకి సొల్యూషన్స్ కూడా వేరువేరుగా ఉంటాయి. ఆ స్పీకింగ్ ఆర్డర్ చేతికొచ్చాక మనం అఫీషియల్గా అప్పీల్ చేసుకోవడానికి కొన్ని దారులున్నాయి. ఫస్ట్, ఒక రిటన్ రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అక్కడ వర్కౌట్ కాకపోతే ఆ పై లెవెల్ కమిటీకి అప్పీల్ చెయ్యొచ్చు. ఇక ప్రాసెస్లో చాలా క్లియర్గా తప్పులు జరిగాయని అనిపిస్తేనే లాస్ట్ ఆప్షన్గా హైకోర్టుకి వెళ్లే ఛాన్సుంటుంది. సరే, ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నీ బేస్ చేసుకుని ఈ ప్రాసెస్లో ముందుకు వెళ్ళడానికి ఇమ్మీడియట్గా ఏం చేయాలో ఒక ప్రాక్టికల్ యాక్షన్ ప్లాన్ చూద్దాం. ఇదొక సెవెన్ డే యాక్షన్ ప్లాన్ అనుకోండి. ఇందులో మెయిన్ పాయింట్స్ ఏంటంటే, అఫీషియల్ జీవోని డౌన్లోడ్ చేసుకోండి, ల్యాండ్ క్లాసిఫికేషన్ ఏంటో చెక్ చేయండి, ప్రూఫ్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి, అప్లై చేసి ఆ ఏసీకే అంటే రసీదు పక్కాగా తీసుకోండి. ఒకవేళ రిజెక్ట్ అయితే నెక్స్ట్ ఏం చేయాలో కూడా ముందే రెడీగా ఉండండి. ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఏంటంటే డెబ్భై శాతం రిజెక్షన్లు కోర్టుకెళ్లి గెలిచినవి కాదు, డాక్యుమెంట్ ప్రూఫ్ ఇష్యూస్ని సరిచేసుకోవడం వల్లే సాల్వ్ అయ్యాయి. సో ముందు కోర్టు గురించి ఆలోచించడం ఆపి ఇక్కడ్నుంచే స్టార్ట్ చేయండి. అసలు పని ఇక్కడే ఉంది. ఫైనల్గా ఒక్క ప్రశ్న, అప్లికేషన్ అనేది ప్రూఫ్స్తో ఉన్న ఒక ఫైలా లేకపోతే జస్ట్ ఒక పేపర్ల గుట్ట? ఎందుకంటే విజయం అనేది ఈ రెండింటి మధ్య ఉన్న తేడా మీదే ఆధారపడి ఉంటుంది. ఆలోచించండి.